ఓం నమః shivayanamahaom. 2024వ సంవత్సరం ఏడాది పొడవునా మొత్తం ఈ రాసుల వారే జమీందారులుగా ఉంటారు. అది ఏ ఏ రాసులా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. జ్యోతిష శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన కొన్ని గ్రహాలు 2024వ సంవత్సరంలో ప్రత్యక్షంగా రాశి సంచారం చేయబోతున్నాయి. సూర్యుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, అంగారకుడిగా సహా కొన్ని గ్రహాలు వాటి స్థానాలను మార్చబోతున్నాయి. దీనివల్ల జాతకులు ఆర్థికంగా, సామాజికంగా పురోగతి చెందుతారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. 2024వ సంవత్సరంలో ఏ ఏ రాసుల వారిపై ప్రత్యేక ప్రభావం ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి. కొత్త ఏడాదిలో వీరికి శుభ ఫలితాలున్నాయి. ఆర్థికంగా భారీ మొత్తంలో ప్రయోజనాలున్నాయి. వైవాహిక జీవితంలో ఆనందాన్ని, మాధుర్యాన్ని చవిచూస్తారు. ఎంత శ్రమ పడితే అంత ఫలితం ఉంటుంది. ఉద్యోగస్తులకు వారి కార్యాలయాల్లో ప్రశంసలు ఉన్నాయి. కొత్త ఏడాది వీరికి ఒక వరం లాంటిదని చెప్పవచ్చు. మిథున రాశి వారికి ఉద్యోగస్తులు తాము పనిచేసే చోట ప్రశంసలు దక్కించుకుంటారు. ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడుల వల్ల ఊహించని రీతిలో లాభాలున్నాయి. వచ్చే సంవత్సరం ఆర్థికంగా లాభపడతారు. శని అనుగ్రహం లభించడంతో కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయి. సింహరాశి వారికి వ్యాపారాల్లో పెట్టిన పెట్టుబడి ఏడాది పొడవునా లాభాలను అందిస్తుంది. జీవిత భాగస్వామితో గడపడానికి అధిక సమయాన్ని వెచ్చిస్తారు. అలాగే కొత్త వాహనాలతో పాటు భూమి లేదంటే గృహయోగం ఉంది. ఏ పని తలపెట్టినా సులభంగా విజయం సాధిస్తారు. కన్య రాశి వారికి ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. అదృష్టం రెట్టింపు అవుతుంది. ఏ పని తలపెట్టినా లాభాలు పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు ఇనుమడిస్తాయి. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి స్థాయిలో మద్దతు లభిస్తుంది. ఇక ధనస్సు రాశి వారు ఆర్థిక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. కుటుంబ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. వ్యాపారంలో పురోగతి ఉంది. ప్రేమ జీవితం బాగుంటుంది. కొత్త వాహనాలను కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమః shivayanamahaom.